మోసగాళ్ల వ్యవహారం రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. డబ్బును రెట్టింపు చేస్తానంటూ బురిడీ బాబా బాగోతం మర్చిపోకముందే నిజామాబాద్ జిల్లాలో మరో మోసం బయటపడింది. ఎలాంటి ఉద్యోగం చేయకుండానే పింఛన్ పొందుతున్న తతంగం కలకలం రేపింది. ఐదున్నరేళ్లుగా జరుగుతున్న అక్రమం నిందితుడి అత్యాశతో బయటపడింది.
నిజామాబాద్ జిల్లా కామారెడ్డి డ్రైవర్స్ కాలనీకి చెందిన ఎండీ యాహియా తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించాడు. ఎక్కడా ప్రభుత్వ ఉద్యోగం చెయ్యకున్నా నకిలీ పత్రాలు, తప్పుడు సర్వీసు రికార్డులతో బురిడీ కొట్టించి పింఛను పొందుతున్నాడు. దోమకొండ సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహంలో రాత్రి కాపలాదారుగా పనిచేసినట్లు తప్పుడు పత్రాలు రూపొందించాడు. రెండు వేల పది నవంబర్ ముప్పైన పదవీ విరమణ చేశానని, అదే సంవత్సరం డిసెంబర్లో పింఛనివ్వాలని దరఖాస్తు చేసుకున్నాడు. తప్పుడు సంతకాలతో దస్త్రాలు తయారు చేసి సాంఘిక సంక్షేమ శాఖ, గణాంక శాఖ, ఖజానా శాఖల అధికారులకు సమర్పించాడు. రెండు వేల పదకొండు జనవరి పదిహేడు నుంచి ఇలా ఏ అర్హత లేకుండానే ప్రభుత్వ పింఛను పొందుతున్నాడు. ప్రారంభంలో నెలకు నాలుగు వేల మూడు వందల యాభై రూపాయల పింఛను తీసుకున్న యాహియా ప్రస్తుతం ఎనిమిది వేల మూడు వందలు పొందుతున్నాడు. ఇలా మొత్తం ఇప్పటి వరకు ఐదున్నరేళ్లలో ఐదు లక్షల ఏడు వేల వరకు కాజేశాడు. ఒకసారి తప్పుడు ధ్రువపత్రాలతో పింఛను పొందుతున్న యాహియా మరోసారి అదేవిధంగా మోసానికి పాల్పడబోయి పట్టుబడ్డాడు. ఎల్లారెడ్డి మండలం వెల్లుట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అటెండరుగా చేరినట్లు పత్రాలు రూపొందించాడు. రాత్రి కాపలాదారుగా పదోన్నతి వచ్చినట్లు, రెండు వేల పదిహేను ఆగస్టు ముప్పై ఒకటిన పదవీ విరమణ చేసినట్లు తప్పుడు సర్వీస్ రికార్డు సృష్టించాడు. పింఛను, గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్స్ కోసం రెండు వేల పదహారు మే పన్నెండున దరఖాస్తు చేసుకున్నాడు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడి సంతకాన్ని ఫోర్జరీ చేసి దరఖాస్తును గణాంక శాఖకు పంపించాడు. అక్కడ ఆమోదముద్ర వేసిన అధికారులు రిజిస్టర్ పోస్టులో దస్త్రాన్ని పాఠశాలకు పంపించారు. దస్త్రాన్ని పరిశీలించిన ప్రధానోపాధ్యాయుడు తన సంతకాన్ని ఫోర్జరీ చేయడంతో పాటు అసలు యాహియా అనే వ్యక్తే తమ పాఠశాలలో లేరన్న విషయాన్ని గణాంక, ఖజానా శాఖలకు తెలిపాడు. జూన్ పదిన పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎల్లారెడ్డి తాత్కాలిక ఎంఈఓ యాహియాపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడిని మూడు రోజుల కిందట ఎల్లారెడ్డి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా దోమకొండ సాంఘిక సంక్షేమ వసతి గృహం ఉద్యోగిగా పింఛను పొందుతున్న వ్యవహారం బయటపడింది. అన్నీ సక్రమంగా ఉన్నవారికే పింఛను అందాలంటే ఎన్నో అడ్డంకులు అధిగమించాలి. యాహియా ఇంత సులభంగా అక్రమాలకు పాల్పడ్డం వెనక ఎవరి ప్రమేయం ఉందనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు.